అండి, అందరికీ నమస్కారం. వరలక్ష్మి వంటలు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇవాళ పెరుగు మీద మీగడతో మజ్జిగ ఎలా చేసుకోవాలో, ఎన్నపూస ఎలా తీయాలో చూపిస్తాను. ఇది పెరుగు. ఈ పెరుగు మీద ఇదిగో చూసారా మీగడి, ఇదంతా మీగడే. ఈ మీగడిని దీంట్లో వేసుకుందాం, మిక్సీలో వేసుకుందాం. వెనకట అమ్మమ్మ వాళ్ళు నానమ్మలు అందరూ కవ్వం పెట్టి చిలికేవాళ్ళు. ఇప్పుడు కవ్వాలు పెట్టి చేయకుండా మిక్సీలతో చేసుకుంటున్నారు. మిక్సీతో చేసుకుందాం. ఇది 5 రోజుల ముందుది. రోజు తీసి దీంట్లో పెట్టాను, స్టోర్ చేశాను. 5 డేస్ ఇది. ఇప్పుడు నేను వేసింది ఫ్రెష్ది. ఇంకొద్దిగా వేద్దాం దీంట్లో. ఇది ఎంత క్వాంటిటీ తీసుకొని మిక్సీ కొడదాం. మిక్సీ కొడితే కొంచెం నీళ్ళు వేసుకుంటా మిక్సీ కొడితే వెన్నపూస వచ్చేసిద్ది. మజ్జిగ వేసాను. ఇదిగో వెన్నపూస ఎట్లా వచ్చింది చూసారు పైకి అంతా. ఇది ఒక 2 గిన్నెల నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో వేసుకుందాం. మనం కరగబెట్టుకునేటప్పుడు దీంట్లో కొంచెం మజ్జిగ ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో వేస్తే ఆ మజ్జిగ కూడా ఇది అయిపోతాయి, తగ్గిపోద్ది. ఉంది. ఇప్పుడు ఈ మజ్జిగ వేరే గిన్నెలో తీసుకొని మళ్ళీ ఇంకో త్రిప్ వేసుకుందాం. ఇది 2 త్రిప్పులకి వేసుకోవచ్చు. మిక్సీ కొట్టేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మిక్సీ కొడితే తొందరగా పైకి వచ్చేసిద్ది. ఇట్లా నలిగినాక కొద్దిగా వాటర్ వేద్దాం. ఇదిగో వెన్నపూస చూడండి, ఇదంతా వెన్నపూసే. ఇట్లా నీళ్ళల్లో వేసాం కదా, ఇప్పుడు ఇదంతా శుభ్రంగా ఇట్లా కడిగేసి మనం ఈ నీళ్ళు మళ్ళీ ఈ మజ్జిగలో వంపేసుకొని ఇది కరగబెట్టుకోవటమే. నీళ్ళన్నీ వంపేసి అది చూసారా వెన్నపూస ఎట్ట వచ్చిందో. ఇప్పుడు ఈ మజ్జిగ ఉన్నాయి కదా, ఈ మజ్జిగలోకి మనం కొద్దిగా మసాలా కొట్టుకొని మజ్జిగలో కలుపుకుందాం. అల్లం, పచ్చిమిరపకాయ ఒకటి, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా ఉప్పు, జీలకర్ర.
ఇప్పుడు ఈ వెన్నపూస తీసిన మజ్జిగ ఉన్నాయి కదా, ఈ మజ్జిగలోకి ఈ మసాలా అంతా కొట్టింది ఇట్లా కలుపుదాం. ఇట్లా. ఇంకా దీంట్లో నీళ్లు పడతాయి, చిక్కగా ఉన్నాయి. దీని నిండా నీళ్లు పోసేసుకొని బాగా తిరగొట్టి మనం వడగట్టుకుందాం. వడగట్టుకుంటే ఈ మజ్జిగ మనకి బయట విజయ డైరీ మజ్జిగ అని, సంగం డైరీ మజ్జిగ అని అమ్ముతుంటారు కదా, ఆ టేస్ట్ వస్తాయి. ఈ మసాలా అంతా దీంట్లో దిగి ఈ మజ్జిగని దీంట్లో వడగట్టుకుందాం. ఈ తొక్కలు అవి లేకుండా ఉంటాయి. ఆ ఫ్లేవర్ అంతా దిగిపోద్ది మజ్జిగలోకి. అల్లం ఉంది దీంట్లో, పచ్చిమిరపకాయ ఉంది, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర. అయిపోయింది. పూస ప్లస్ మజ్జిగ, టేస్టీ మజ్జిగ. మన చక్కగా ఇదివరకు అందరు చిలికేవాళ్ళు, చిలికి మా మజ్జిగ కూడా ఉపయోగించేవాళ్ళు. మనం ఇప్పుడు దీంట్లో కొద్దిగా మసాలా లాగా వేసాం. ఆ మసాలా మజ్జిగ తాగితే చాలా మంచిది. కరివేపాకు, కొత్తిమీర, అల్లం అన్నీ జీలకర్ర ఉంటాయి కాబట్టి తాగొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా ఉప్పు కూడా వేసాం కదా, బాగున్నాయి మజ్జిగ. ఇలా తాగేయచ్చు. 4 రోజులకి 5 రోజులకి ఇలా మజ్జిగ వేసుకొని ఎనపోస తీసుకొని ఇట్లా చేసుకోవచ్చు. చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఎనపోస నెయ్యి వస్తుంది మనకి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి అందరికి షేర్ చేయండి. వెన్నపూస ఎలా తీసుకోవాలో తెలుస్తుంది.